పంజాబ్కు చెందిన ఓ పర్యాటకుడు అరుదైన సాహసం చేశాడు. టూ వీలర్తో పారాగ్లైడింగ్ చేశారు హర్ష్ అనే పంజాబీ పర్యాటకుడు. హిమాచల్ ప్రదేశ్లోని బండ్లదార్ పర్యాటక ప్రాంతంలో ఈ స్కూటర్తో పారాగ్లైడింగ్ చేసి రికార్డును సృష్టించాడు.
ఈ స్కూటర్తో హర్ష పారాగ్లైడింగ్ చేస్తున్న దృశ్యాలు అందరినీ ఆశ్చర్యపరిచాయి. ముందుగా హర్ష స్కూటర్ బ్యాటరీ తీసేశాడు. దీనివల్ల స్కూటర్ బరువు తగ్గి పారాగ్లైడింగ్ చేయడానికి వీలు కలిగింది. పంజాబ్కు చెందిన హర్ష పారాగ్లైడింగ్లో శిక్షణ పొందాడు. ప్రపంచంలో 3 ప్రసిద్ధి చెందిన పారాగ్లైడింగ్ ప్రాంతాల్లో బండ్లదార్ ఒకటి. ఎత్తుపల్లాలతో ఉండే ఈ ప్రాంతం అత్యంత ప్రమాదకరమైంది. ఇక్కడే హర్ష ఈ స్కూటర్తో పారాగ్లైడింగ్ చేసే రికార్డు సృష్టించారు. బండ్లదార్ హిమాచల్ ప్రదేశ్లో ప్రముఖ పర్యాటక ప్రాంతాల్లో ఒకటి. ఇక్కడి నుంచి గోవింద్ సాగర్ రిజర్వాయర్ చూడడం అరుదైన అనుభూతి. పారాగ్లైడింగ్ చేయడానికి మంచి శిక్షణ కావాలి. నైపుణ్యంతో పాటు వాతావరణ పరిస్థితులను అర్థం చేసుకోగలగాలి. అప్పటికప్పుడు వ్యూహం మార్చుకుంటూ ఉండాలి. సాహసాలను ఇష్టపడేవారికి పారాగ్లైడింగ్ కొత్త కొత్త సవాళ్లు విసురుతూ ఉంటుంది.